Hi friends, welcome to Manu Mama A to Z channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చిందంటే మేమైతే మామిడి తోటల్లో థర్టీ ఫస్ట్ దావత్ అయితే చేస్తున్నాము. ఇక్కడ ఏమేమి జరుగుతుందో, ఎలా జరుగుతుందో అంటే మీకు చూపిస్తాము.
చూడండి, మేమైతే మటన్ అయితే వండుతున్నాము, అది కూడా కుండలో.
కుండలో మటన్ మటన్తోని థర్టీ ఫస్ట్ దావత్ అయితే చేస్తున్నాము. అలాగనే అందులో తెల్లగా కూడా పోస్తాము. మీకు చూపెడితే చూడండి ఇక్కడ ఏమేమి చేస్తున్నాము అనేది కూడా.
ఓకే, రింకుదా
ఇగో చూడండి, అయితే మటను ఇందులో ఇప్పుడైతే ఇదైతే కలుపుతున్న, ఇందులో కారం అయితే వేసినాము.
ఇప్పుడైతే మేము మటన్లో ఉప్పు కారం కలిపేసిన తర్వాతనే నూనెలో అయితే వేస్తాము, అప్పుడే గోలుతుంది. ఇప్పుడైతే నేను కారం వేస్తున్నాను.
రే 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 ఏంట్రా ఇది?
ఇప్పుడైతే ఆయిల్ వేడైంది, పచ్చిమిర్చి ఉన్న ఆనియన్స్ అయితే వేస్తున్నాను.
చూడండి, ఇవి అయితే మామిడి కట్టెలు కాబట్టి మస్తు మండుతుంది చూడండి మంట అయితే.
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీశా.
ఇప్పుడు ఎత్తాను అల్లం
వెయ్యాలి,
తిరమర పెట్టినట్టుందా? తిరమర పెట్టిరా?
కరెక్టే కానీ
చూడండి, ఇప్పుడైతే గుమగుమలాడే అల్లం అయితే వేస్తున్నాము.
కాన్సెప్ట్ ఏదో కొత్తగా ఉంది.
చూడండి, ఇప్పుడైతే నేనైతే ఇందులో అయితే మటన్ వేస్తున్నా చూడండి.
చూడండి, తొందర ఎంత తొందర అయిపోయింది కట్టెల పొయ్యి మీద.
మా మామయ్యనైతే మటన్ అయితే వేస్తున్నాడు. నేనైతే
ఏంద్రా ఏంద్రా ఇది? ఈ లొల్లేంది, ఈ ఏసాలేంది?
మనం అయితే కళ్ళు బాటిల్ తీసుకొచ్చిండు. కళ్ళు బాటిల్ ఎందుకంటే ఇందులో అయితే కళ్ళు పోస్తాము.
ఉంది ఇందులో వేయంగానే నోరు ఊరుతుంది తిందాం అనేసి. ఉడకక ముందే ఇంకా ఉడికిన తర్వాత ఎంత టేస్ట్ ఉంటుందో. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. పెట్టిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే దాన్ని అలాగే వదిలేయాలి. అప్పుడైతే పీసులు ఉడుకుతాయి. తర్వాత మనం దాంట్లోకి కళ్ళు అయితే పోసుకుందాం.
కళ్ళు సర్వ్ చేసి కత్తం
కొంచెం ఉడికినాక, సగం ఉడికినాక కళ్ళు వస్తే సూపర్ ఉంటుంది. ఇందులో అయితే వాటర్ వస్తుంది ఇక.
ఓకే, ఇప్పుడు పొయ్యి మీద అయితే అన్నం పెడదామా ఇక?
అన్నం దీని మీద
దీని మీద పెడదాం, గ్యాస్ మీద పెడదామా?
మరి
అన్నం కూడా దీని మీదనే పెట్టుకుంటాం, ఎందుకంటే తొందర తొందరగా అయిపోతుంది.
తమ్ముడు బాగా పని అవుతుంది మరి దానికి.
తమ్ముడు అయితే కానీ టేస్ట్ ఉండదా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
తమ్ముడు బాగా పని అవుతుంది మరి దానికి.
తమ్ముడు అయితే కానీ టేస్ట్ ఉండదా?
అయితే క్యాప్ పెట్టాం కదా, అందుకే టైట్ అయిపోయి చాలా పొంగుతుంది.
ఇక్కడ కుండలో చూడండి,
అది ఉడకడం చూస్తే మాకు నోరు ఊరుతుంది, ఎప్పుడెప్పుడు తిందామా అని.
కుండలో వండిందనుకున్న ఈ గంజులు వండిదానికి బాగా తేడా ఉంటుంది.
ముక్క దాని నుంచి లేని నోట్లో
చూస్తేనే నోరు ఊరిపోతుంది.
చూడండి, నాకు ఎప్పుడు
ఎప్పుడెప్పుడు అవుతుంది అని చూస్తున్నాము.
ఉంది.
మను ఎలా ఉంది?
సూపర్. కలుగుతో పోసేసి ఇంకా సూపర్ అయింది.
ఇప్పుడు కాదు, కొంచెం ఉడకాలి. చూడండి, ఓ మా మను అయితే ఇందులో అయితే తెల్లగాలు పోస్తున్నాడు. పోయి మన పోయి.
రే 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 ఏంట్రా ఇది?
రెండు గ్లాసులు అయితే పోసాము మేమైతే.
కళ్ళు సూప్ అయితే మొత్తం వచ్చింది. ఒకసారి దగ్గర నుంచి చూసుకోండి, కళ్ళు సూప్ లెక్కనైతే గ్రేవ్ లెక్కనైతే అయింది.
చూడండి, ఓకేనైతే మా అక్క అయితే బగారా అయితే రెడీ ఫ్రెండ్స్. ఇక మా మటన్ అయితే అయిపోయింది, కుండలో మటను చూడండి గుమగుమలాడుతుంది. ఇప్పుడైతే ఇక్కడనైతే బగారా అయితే పొయ్యి మీద పెట్టేసిన చూడండి.
కూర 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 అయితే అయింది చూడండి. గుమ్మ గుమ్మ మంచిగా వాసన వస్తుంది,
గుమ్మగుమ్మ వాసన వస్తుందా?
మంచిగా వాసన వస్తుంది.
కుండలో వండినాం కాబట్టి వాసన వెరైటీగా వస్తుంది. ఇక్కడనైతే మా మనం ఉన్న రింకు అయితే క్రికెట్ ఆడుతున్నా చూడండి. Order Manu left hand batting పెట్టిండు. ఒక రింకు బౌలింగ్ ఎత్తున్నాడు చూడండి. అబ్బా బుమ్రా బుమ్రా బౌలింగా భువనేశ్వర్ కుమార్ బౌలింగా? నీదేనా? ఫస్ట్ బాల్ వేసి ఫస్ట్ బాల్ కొట్టేసిండు. ఇప్పుడు సెకండ్ బాల్ వేస్తున్నాడు చూడండి. బౌలింగ్ అర్రే ఘోరంగా ఎత్తండి బౌల్డ్ మన బౌల్డ్ అయిండు సెకండ్ బాల్కే. ఇప్పుడు రింకు బ్యాటింగ్ పట్టిండు, మను బౌలింగ్ వేస్తున్నాడు. పండి కొడుతున్నాడు రింకు అయితే. చూడండి, అబ్బా రింకు చూడండి, మను బౌలింగ్ వేస్తున్నాడు, రింకు కొడతాడా? తాగిందా? అవు తాగిందాడు, సింగిల్ తీస్తున్నాడు. ఇక్కడైతే ఒక మా అక్క మా బావ కుమార్ సాయి అయితే అక్కడ కూకున్నా చూడండి. అక్కడైతే వంట అవుతుంది మామిడి తోటలో.
అది
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అయితే అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడైతే తినడానికి అయితే రెడీగా ఊకున్నాం. చూడండి, మీకు చూపెడతాను. టాకులను అయితే మా థర్టీ ఫస్ట్ దావత్ అయితే చేస్తున్నాము. ఇక్కడ తెల్లగల్లు ఒక టమ్స్ అప్.
ఇట్లా కడిగేస్తే అయిపోతుంది, ఒక్కడే సరిపోతుంది కదా. మధ్యలోకి వెళ్ళి ఇట్లే అంతా తినకుండా.
కళ్ళు తాగినంటే కాకుండా తినకాగు కలుపుకో అంతే.
మళ్ళీ ఎత్తా రౌండ్ అందరికి.
తింటానావా?
పోలా అదిరిపోలా.
కలుపుకో కలుపుకో. ఎప్పుడు అప్పటి నుంచి అన్నారు.
ఏమైంది తింటానా ఏంది రింకు?
ఇక కూర్చోరు ఒకసారి కూర్చోరు.
అది చూడకు నోట్లు ఎత్తాను ఏంది?
అట్లా మేము కళ్ళు అయినట్టు యాక్షన్ చేస్తాను.
ఇట్లా అన్ని ఇస్తారు, చేతులు అన్ని పక్కకు పెట్టుకుంటే
చేతులు పక్కకు పెట్టినా ఏమంటే బాటిల్ నీళ్ళు
గుంజుతున్నా ఏంది?
నీళ్ళు నీళ్ళు పోయాలి.
ఈ మూత పెట్టు.
చేదట రింకు కల్పన అట్లా పట్టుకోకు.
మూత మూత
చంపేశారు.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే తింటున్నాము. చూడండి
చూడండి ఫ్రెండ్స్, ఇగో మేమైతే ఇప్పుడైతే తెల్లగలుగుతూనైతే తాకుండా అయితే తింటున్నాం థర్టీ ఫస్ట్ దావతి. చూడండి
చూడండి, ఇదైతే మాకు చాలా వెరైటీగా అనిపిస్తుంది. ఎందుకంటే అరిటాకులలో మేము ఇంతవరకు అయితే ఎప్పుడు థర్టీ ఫస్ట్ వీడియోనైతే చేయలేదు, అసలు ఏ భోజనం కూడా వేయలేదు. ఇదే ఫస్ట్ టైం. మాకైతే చాలా హ్యాపీగా ఉంది.
అమ్మ ఉన్నది మటన్.
చూడండి, వీళ్ళైతే అరిటాకు కిందనైతే ఇస్తారు అయితే పెట్టుకున్నారు, కానీ నాలాగనైతే ఎవ్వరు తింటలేరు.
మనైతే అరిటాకు వేసుకొని తింటాడు, మేమైతే అరిటాకు కింద అయితే
మేము కూడా అసలు మొత్తం అరిటాకులోనే తిందాం అనుకున్నాం, కానీ కాకపోతే కిందికి పోతుందో ఏమో అని సపోర్ట్ కోసం కిందనైతే విస్తారాకు పెట్టుకున్నాము.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
చూడండి ఫ్రెండ్స్, మామిడి తోటలో అయితే మా తినుడు తాగుడు ఎంజాయ్ చేసి డ్యాన్స్ చేసుడు అయిపోయింది. ఇప్పుడైతే మేమైతే అన్నీ చదివేసినాము, ఇప్పుడైతే వెళ్తున్నాము. థర్టీ ఫస్ట్ దావత్ అయితే ఎలా జరిగిందో చూసిరు కదా. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే మర్చిపోకండి.